వెంకటరెడ్డి గారు నమస్తే అండి. ఇప్పుడు టీడీపీ టీడీపీ ఇక్కడ బలోపేతానికి చర్యలు అయితే తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.
నమస్తే, చెప్పండి.
ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో టీడీపీ కూడా ఉంది కనుక రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా టీడీపీతో కలిసి వెళ్ళే ఛాన్స్ ఉందంటారా?
ఇప్పుడు ఒక్కటి విజయ్ గారు, ఇప్పుడు అన్ని వాస్తవాలే మాట్లాడుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆనాటి ఎన్టీ రామారావు గారు ఎమ్మెల్యే క్వార్టర్స్లో నేను అనుకోకుండా అక్కడ ఉన్నాను, ఎమ్మెల్యే కలవడానికి వెళ్ళడం జరిగినటువంటిది. ఆ రోజు ఆ పార్టీని నామకరణం చేయడం జరిగినటువంటిది. ఇప్పుడు చౌదరి గారు, మన మేనకా చౌదరి గారు కూడా ఆ రోజు లైమ్ లైట్ వచ్చినటువంటి సందర్భం నేను అక్కడ ఉన్నాను కాబట్టి జ్ఞాపకం చేస్తున్నాను. ఎనభై మూడులో తొమ్మిది నెలల్లో వాళ్ళ అధికారం రావడం జరిగింది. కా కాంగ్రెస్ యొక్క పాలనకు, ఆధిపత్య ధోరణికి, ప్రజా వ్యతిరేక విధానాలకు చరమగీతము అంటే ఏమిటి, గూకటి వేలతో తీసేసి సముద్రంలో పడేసి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినటువంటిది ఒక చారిత్రక ఘట్టం. అది ఏది ఉన్నప్పుడు భారత రాజకీయాలలో అదొక లిఖించబడినటువంటి అంశం అని చెప్పి నేను భావిస్తున్నటువంటిది. రాజకీయాలకు అతీతంగా వాళ్ళు ఏంది, వాళ్ళ ఫిలాసఫీ ఏంది అనేది పక్కకు పెట్టండి. అంటే ఆనాడు నేను చూసినప్పుడు హెమాహెమీలు కాంగ్రెస్లో రోశయ్య గారు కానివ్వండి, లేకపోతే వెంకటస్వామి గారు కానివ్వండి, ఇట్లాంటి హెమాహెమీలంతా కూడా విజయభాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఓడిపోయినటువంటి సందర్భం మనం చూసి జరిగినట్టు. కాబట్టి ఆనాటి కాంగ్రెస్ పాలన మీద ఒక ఆ పాలన అవినీతి పాలన, ఆ పాలన ఒక ఆధిపత్య పాలన, పెట్టుబడి పాలన, భూస్వామ్య పాలన, వీటన్నిటికీ ఒక అవకాశం కోసం తెలుగు ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి సందర్భం లోపల ఎన్టీ రామారావు దేవుడిలాగా కనపడేటువంటి మాట వాస్తవం. ఇది దాని దాన్ని ఎవ్వరు కాదని లేదు. భారత రాజకీయాలలో కాకుండా ఇక్కడ తెలుగు రాష్ట్రంలో తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవాని కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తిగా ఆయనకు ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది, దాంట్లో ఏమీ సందేహం లేదు. జాతీయ రాజకీయాల్లో కూడా ఆయనకు ఒక కీలకమైన పాత్ర అనేటువంటిది ఉన్నది. చాలా సందర్భాలు చూడడం జరిగినటువంటిది. ఎన్టీ రామారావు మొత్తం దేశ రాజకీయాలు నడిపించినటువంటి సందర్భాన్ని మనం కాదనలేము. అంటే ఒక తెలుగువాడుగా జాతీయ రాజకీయాల్లో ఎన్టీ రామారావు వేసినటువంటి ముద్ర అనేటువంటిది ఇప్పటికీ మనం మర్చిపోవడానికి, ఆనాటి నుంచి ఈనాటి వరకు మేము ఉన్నాం కాబట్టి, అప్పటికి నాకు ఇంకా ముప్పై మూడు సంవత్సరాలు కాబట్టి నేను జాగ్రత్తగా గమనిస్తే ఇవన్నీ కనపడేటువంటి అంశం. రెండవది, తెలంగాణలో కొన్ని సామాజిక ఒకటి రెండు సామాజిక వర్గాలు మాత్రమే కాంగ్రెస్, ఎందుకంటే యాభై మూడు నుంచి ఎనభై మూడు వరకు కాంగ్రెస్ పాలన, నిరంతర పాలనలో కొన్ని వర్గాలు బాగుపడ్డవి, కొన్ని కులాలు బాగుపడ్డవి. అట్లా కాకుండా ఎన్టీ రామారావు టీడీపీ పాలనలో అనేక బడుగు వర్గాలు, ముఖ్యంగా విజయ్ గారు బీసీ వర్గాలు రాజకీయ చైతన్యంలో వచ్చేసి మామూలు వ్యక్తులు కూడా ఎమ్మెల్యేలు లేకపోతే స్థానిక సంస్థల యొక్క ప్రతినిధులు. ఇప్పుడు దేవేందర్ గౌడ్ గారు ఉన్నారండి, మా పక్క ఊరే. ఆయన ఏంటంటే మామూలుగా ఏదో చిన్న వ్యాపారము, ఇటుక వ్యాపారము చేసుకునేటువంటి వ్యక్తి ఏ స్థాయికి ఎదిగినాడు అనేటువంటిది మనం చూడవలసినటువంటి అవసరం. కాబట్టి కొత్త రాజకీయాలు, యువతకు ఒక రకమైనటువంటి ఆవేశపూరితమైనటువంటి పాలనకు సంబంధించినటువంటి ఆ ఎన్టీ రామారావు యొక్క ఉపన్యాసాల వల్ల అనేక మంది ప్రేరేపితులై తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యే సందర్భాలు ఉన్నాయి. ఇప్పటి కూడా విజయ్ గారు మీరు జాగ్రత్తగా గమనిస్తే మొన్నటి వరకు టీఆర్ఎస్ పాలించినటువంటి, కేసీఆర్ పాలించినటువంటి దాంట్లో తొంభై శాతం టీఆర్ఎస్, అప్పటి టీఆర్ఎస్ ఇంక్లూడింగ్ కేసీఆర్తో సహా ఉన్నటువంటిది ఇప్పుడు ముఖ్యమంత్రి కే రేవంత్ రెడ్డి గారితో సహా.
రైట్,
కాబట్టి తెలుగుదేశం పార్టీ అనేటువంటిది మీరు ఆ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలుగు రాజకీయాల్లో తెలుగు రాష్ట్రంలో ఒక ప్రభావాన్ని చూపించింది అనేటువంటిదే మనం చెప్పొచ్చు.
వాస్తవమే. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితులకు వద్దాం.
సరే, అనేక
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు నేను నేనేమంటున్నానంటే ప్రస్తుతం రాబోయే రోజుల్లో
నాకు అర్థం కాలేదు మిత్రుడు పెద్ద ఆయన చెప్తున్నాడు, ఆయన టీడీపీ పార్టీ బీజేపీ పార్టీయా? బీజేపీ పార్టీ టీడీపీ పార్టీయా?
ఇది
ఇక టీడీపీలో మరి మీ బీజేపీని ఇక్కడ టీడీపీ పార్టీలో విలీనం చేయండి.
రైట్
మీరు మీ దాంట్లో ఉన్నోళ్ళు ఎవరు చెప్పండి?
రైట్ రైట్ రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు మీరు మాట్లాడుతారు కానీ రైట్ సరే
మీ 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 దాంట్లోకి వెళ్ళి మీ దాంట్లో మీ దాంట్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళొచ్చారు? మీ మీ ముఖ్యమంత్రితో సహా మీ పార్టీలో ఉన్నటువంటి మంత్రులంతా ఏ పార్టీకి వెళ్ళొచ్చారో చెప్పండి. ఇవాళ కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళు ఎవరో చెప్పండి. నేను చెప్తున్నటువంటి ఏంటంటే రాజకీయాలకు అతీతంగా ఎన్టీ రామారావు ప్రభావము, తెలుగుదేశం ప్రభావం అనేటువంటిది తెలుగు రాజకీయాలలో స్పష్టంగా ఒక చారిత్రక ఘట్టం అని నేను చెప్తున్నాను. నేను అటు ఇటు ఏం చెప్పలేదు,
రైట్ రైట్
chandrababu naidu గారు ఎక్కడి
అది అదే
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి
నుండి వచ్చాడు?
గుర్తుంచుకోవాల్సిన అవసరం.
గారు
chandrababu naidu గారు ఎక్కడి నుండి వచ్చారు?
chandrababu దగ్గరనే కదా మీ సారు శిష్యరికం చేసి నేర్చుకున్నది.
right రైట్ రైట్ right
chandrababu naidu గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఆయన కూడా కాంగ్రెసే కదా.
ఎక్కడి నుంచి అయినా రావచ్చు, ఏదో ఒక టర్మ్ ఒక ఎన్నికైతే అయిపోయి నేను అందుకే అంటున్నాను. సరే ఉండొచ్చు కాక ఉండొచ్చు కాక నేను అంటున్నది ఏంటంటే, నేను ఒక్క నిమిషం విజయ్ విజయ్ గారు, నేను ఒక్క నిమిషం ఏంటంటే ఇప్పుడు ఐదు సార్లు టీడీపీ గెలవడం జరిగిందండి.
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు రైట్ రైట్
నాదెండ్ల భాస్కరరావు గారి యొక్క వెన్నుపోటు అనేటువంటిది పక్కకు పెడితే నిరంతర పాలన వాళ్ళు చేయడం జరిగినటువంటిది. కొత్త రాజకీయాలకు వాళ్ళకు ఒక ఊపి ఇవ్వడం జరిగినటువంటిది.
రైట్
కుటుంబాల పాలనకు కొన్ని కుటుంబాలకే, భూస్వామ్య వ్యవస్థకు ప్రతినిధులైనటువంటి కొన్ని వర్గాల పాలనకే కాంగ్రెస్లో అవకాశాలు దొరికినాయి. కానీ ఎన్టీ రామారావు కాలంలో అందరూ ముందుకు వచ్చే సందర్భం చూసినాము. సరే, ఇవాళ తెలంగాణ ఏర్పాటుకు సంబంధించినటువంటి విషయంలో అనేక విషయాలు, కొంత అనుమానాలు chandrababu naidu గారి మీద ఉన్నప్పటికీ, ఎందుకంటే మేమంతా ఉద్యమంలో ఉన్నాము, అది అయిపోయింది. కాకపోతే ఏంటంటే chandrababu యొక్క రాచరికము పాలన కానీ ఆయన భవిష్యత్తు కానీ అంతమైపోయింది అనుకున్న పరిస్థితి లోపల ఇవాళ ఒక్కసారి ఉవ్వెత్తున ఆంధ్ర రాజకీయాల లోపల ఆయన పదకొండు సీట్లు తప్ప మిగతా నూట అరవై నాలుగు నూట అరవై మూడు సీట్లు గెలవడమే కాకుండా కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాట్లో ఆయన సహకారం లేకుండా ఇలా ప్రభుత్వం లేనటువంటి ఒక పరిస్థితి ఏర్పాటు అయింది.
రైట్ వెంకటరెడ్డి గారు అదే విషయం చెప్తున్నాను నేను.
కాబట్టి తప్పనిసరిగా
ఇప్పుడు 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 ఎన్డీఏలో కీలకంగా మారిన chandrababuతో కలిసి తెలంగాణలో కూడా తెలంగాణ బీజేపీ పనిచేస్తుందా?
ఇప్పుడు ఒక్క విషయం అండి, ఇది ఊహాజనితమైన ప్రశ్న. అది ఆయన వాళ్ళు ఇక్కడ పార్టీ సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నారు, క్యాడర్ ఉంది, ఇంకా కొంతమంది మిగిలి ఉన్నారు. మరి ఇంకా ఇతర పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అక్కడ వెళ్తారేమో తెలియదు. టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు సగం మంది వాళ్ళు ఎవరండి, నేను పేర్లు చెప్తే పెద్ద లిస్ట్ అవుతుంది. ఉన్న వాళ్ళంతా cabinet ninety percent cabinet party ఫిరాయించినటువంటి వాళ్ళు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, కడియం శ్రీహరి గారు కానివ్వండి, మరి సుఖేందర్ రెడ్డి గారు కానివ్వండి, జానారెడ్డి గారు కానివ్వండి, వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారండి?
రైట్
ఎక్కడ పుట్టిందండి వీళ్ళంతా? తెలుగుదేశంలో పుట్టిన వాళ్ళు. వీళ్ళకి అడ్రస్ ఉందా రండి అప్పుడు? కాబట్టి నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే ప్రజలు ఎట్లా స్వీకరిస్తారు అనేటువంటిది వేరే విషయం. ఆయన పాలనకు సంబంధించి ఆనాడు కూడా ఏంటంటే కంప్యూటర్ యుగంలో ఆయన అనేక రకాల అవమానం జరిగింది. ఇలా కంప్యూటర్ లేకుండా, సాఫ్ట్వేర్ లేకుండా ప్రపంచం లేదు అనేటువంటి పరిస్థితికి వచ్చింది. మాలాంటి వాళ్ళు కూడా అనుమానపడ్డాం, రైతు రై రైతుకు సంబంధించిన వ్యవసాయ రంగానికి ముఖ్యమని అనుకున్నాం. కానీ అది దాంతోపాటు ఇవాళ పారిశ్రామిక ప్రగతి, హైదరాబాద్ డెవలప్మెంట్ ఆయన పాత్ర ఉన్నదండి, కాదనడానికి వీల్లేదు. ఇలా మనకు ఆయన అంటే పడకపోవచ్చు, తెలంగాణ విషయంలో ఆయన అనుసరించిన విధానంలో మనకు వ్యతిరేకత ఉండొచ్చు. ఇప్పుడు ప్రజలు ఏ రకంగా, తెలంగాణ ప్రజలు ఏ రకంగా స్వీకరిస్తారు అనేటువంటిది మనం వేచి చూడాలి. ఆయన పాలసీ ఏంది, ఎందుకు వస్తున్నాడు, ఏంది అనౌన్స్ చేస్తాడు కదా.
అంటే ముఖ్యంగా బిఆర్ బీఆర్ఎస్ ప్లేస్ను భర్తీ చేస్తున్నది ఒకటైతే, బీఆర్ఎస్ తొందరలో బీజేపీలో విలీనం అయిపోతుందన్న ఒక వార్త కూడా విస్తృత ప్రచారం ప్రచారం జరుగుతుంది.
ఈ విలీనం అనే విలీ విలీనం అనేటువంటిది మీరు మీరు మీడియాలో వచ్చి ఇప్పుడు వల్ల బండి మా బండి సంజయ్ గారు మాట్లాడినారు, కిషన్ రెడ్డి గారు ఢిల్లీ నుంచి మాట్లాడినారు.
ఈ నేపథ్యం ఈ నేపథ్యంలో సార్
విలీనం ప్రసక్తి ప్రసక్తి ఎక్కడి నుంచి వస్తుందండి? మాకు మాకేం అవసరం ఉంది? మేము ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో కలిపి, జనసేనతో కలిపి మేము అధికారంలో ఉన్నాము. ఇక్కడ వాళ్ళు పార్టీకి సంబంధించి మళ్ళీ దాన్ని తిరిగి రివైవ్ చేసుకునే పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. ప్రజలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు ఏంది అనేటువంటిది వేచ్ అండ్ వెయిట్ అండ్ చూసిన తర్వాత భవిష్యత్తు రాజకీయాల గురించి ఏం జరగబోతుంది అనేటువంటిది ఇప్పుడు మనం అది ఊహాజనితమైన ప్రశ్న, మా దగ్గర సమాధానం కూడా లేదు దానికి సంబంధించినటువంటి.